Hello guys, welcome back to Green Frequency. మనం లాస్ట్ ఎపిసోడ్లో క్లైమేట్ చేంజ్కి కార్బన్ ఎమిషన్కి ఉన్న రిలేషన్ ఏంటో తెలుసుకున్నాం. అదే మనం ఈ ఎపిసోడ్లో ఏంటంటే మనం అసలు ఎందుకు అంత కార్బన్ ఎమిషన్ చేయాల్సి వచ్చింది అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనం ఎపిసోడ్ 2 స్టార్ట్ చేసేద్దాం గైస్. మనం ఎందుకు ఇంత ఎక్కువ ఎమిట్ చేస్తున్నామో తెలుసుకోవాలంటే మళ్ళీ మనం 18th సెంచరీకి వెళ్ళాలి. 18th సెంచరీలో ఒక స్కాటిష్ ఇంజనీర్ నేమ్ మీ అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, జేమ్స్ what. తను ఏంటంటే కోల్ మైనింగ్లో వాటర్ని పంప్ చేయడం కోసం, ఫాస్ట్గా పంప్ చేయడం కోసం ఏదో ఒక ఎక్విప్మెంట్ కనుక్కుందాం అనుకుని తను స్టీమ్ ఇంజన్ని కనిపెట్టాడు అనమాట. అదేంటంటే తను అనుకున్న దానికన్నా చాలా పవర్ఫుల్గా పనిచేసింది. ఒక స్టీమ్తో నడిచే ఇంజన్ అనమాట. దాంతో ఏంటంటే అందరూ దాన్ని యూజ్ చేయడం మొదలుపెట్టారు స్టీమ్ ఇంజన్ని. కానీ స్టీమ్ ఇంజన్ నడవాలంటే దానికి మెయిన్ ఇంగ్రీడియంట్ కోల్ కావాలి. అప్పుడు మొత్తం ఎక్కడెక్కడ ఉన్న రిసోర్సెస్ అన్నిటి నుంచి కోల్ బర్న్ చేయడం, ఆ కోల్ బర్న్ చేస్తే మనకు తెలిసిందే కదా, ఆటోమేటిక్గా అది కార్బన్ ఎమిషన్ చేస్తుంది. అలాగే ఏంటంటే మనకి ఆ స్టీమ్ ఇంజన్ రన్ చేయడానికి కోల్ కావాలి కాబట్టి ఆ కోల్ బర్న్ చేస్తే మనకి కార్బన్ ఎమిషన్స్ వస్తాయి కాబట్టి అలాగా మనకి కార్బన్ ఎమిషన్స్ స్టార్ట్ అయినాయి. తర్వాత ఆ engine performance, high performance, high efficiency ఉండటం వల్ల దాన్ని వేరు వేరు ఇండస్ట్రీస్లో, వేరు వేరు వర్క్ లోడ్స్లో యూజ్ చేయడానికి ట్రై చేశారు. అది సక్సెస్ అవటంతో మనకేంటంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ స్టార్ట్ అయిపోయింది. ఒక మెషిన్ మనం మాన్యువల్ చేయాల్సిన వర్క్ చేస్తుంది అంతే. ఇంకా దాంతో ఇంకా ఎవ్రీ ఇండస్ట్రీలో స్టీమ్ ఇంజన్స్ని పెట్టడం, కోల్ని బర్న్ చేయడం, ఎమిషన్స్ చేయడం, సేమ్ ఆ ప్రాసెస్ అలా రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ వచ్చిందనమాట. తర్వాత ఫాసిల్ ఫ్యూయల్స్ ఫైండ్ అవుట్ చేయడం, అవి ఇంకా ఎనర్జీ డెన్సిటీ రిచ్ ఉండటం, దానివల్ల అవి కోల్ ప్లేస్లో అవి యూస్ చేయడం, ఇంకా ఫాస్ట్గా ఎనర్జీ రెవల్యూషన్ వచ్చింది. ఎందుకంటే మొత్తం ఇంకా వరల్డ్ అంతా ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ మీద నడవటం మొదలుపెట్టింది. ఎంతంటే మనం ప్రెజెంట్ 2021, 22, 23 ఈ ఇయర్స్లో యావరేజ్గా పర్ ఇయర్ మనం around 52 billion tons of carbon emission చేసాం మనం. అంత ఎక్కువ ఎమిషన్స్ చేసేంతగా మన ఇండస్ట్రియల్ స్ట్రక్చర్ కానీ మొత్తం అంతా డిపెండ్ అయిపోయింది అసలు మనం ఇది. కానీ అక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ అనేవి నాన్ రెన్యూబుల్ రిసోర్సెస్. అంటే దానికి అవి మనం ఇన్ వన్ మ్యాన్స్ లైఫ్ టైంలో, అంటే మన మనుషుల యొక్క లైఫ్ టైంలో రిప్లెనిష్ అవ్వలేమన్నమాట. అంటే మళ్ళీ రీజనరేట్ చేయలేము. అంటే మనం ఒకసారి ఖర్చు పెట్టేసామనుకోండి ఈ ఫ్యూయల్ని, మళ్ళీ ఒక హ్యూమన్ లైఫ్ టైంలో అది మళ్ళీ రీజనరేట్ అవ్వలేదు. అట్లని నాన్ రెన్యూబుల్ అంటారు. ఆ నాన్ రెన్యూబుల్స్లోకి ఫాసిల్ ఫ్యూయల్స్ వస్తాయి. ఇవి అసలు ఎలా ఫామ్ అయినాయి అంటే millions of millions of years back Dead mass, dead animals, dead plants ఇవన్నీ భూమిలోకి వెళ్ళిపోయి అక్కడ డీకంపోజ్ అవ్వక ప్రెషర్లో ఆ ఎర్త్లో ఉన్న హీటు, ఆ చుట్టూ ఉన్న ప్రెషర్ వల్ల అక్కడే కుక్ అయిపోయి ఇలా ఫాజిల్ ఫ్యూయల్స్ కింద కొన్ని ఏమో కోల్ కింద, ఇంకొన్ని petrol, diesel, gas, natural gas, ఇలా different different types of fossil fuels కింద అక్కడ ఉండిపోయినాయి. అవి ఆ స్టేట్లోకి రావడానికి కొన్ని మిలియన్ ఇయర్స్ పట్టింది. అందుకే మనం ఇట్లా ఏంటంటామంటే నాన్ రెన్యూబుల్ రిసోర్సెస్ అంటాం. దీనివల్ల మనకి ఎర్త్కి డిసడ్వాంటేజ్ ఉంది, ఎందుకంటే high amounts of carbon release చేస్తుంది. అదేవిధంగా ఇవి రీజనరేట్ అవ్వడానికి మనకి మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ పడుతుంది. అంతా బాగానే ఉంది, కానీ మన దగ్గర అన్ని ఇండస్ట్రీస్ లేవు కదా, మనం ఎందుకు ఎక్కువ కార్బన్ ఎమిషన్ చేస్తున్నాం అనుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. అక్కడే ఉంది ట్విస్ట్. ఎందుకంటే కార్బన్ అనేది ఓన్లీ ఇండస్ట్రీస్లోనే యూస్ చేయము, మనం డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లో యూస్ చేస్తాం. అవి ఏమేంటంటే పవర్ జనరేషన్లో, ఇండస్ట్రియలైజేషన్లో, నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్లో, రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ పర్పస్కి, తర్వాత అగ్రికల్చర్, తర్వాత పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్ అనమాట. ఇలాగా మన ఈ మేజర్గా ఈ 6 టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో మనం ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ యూస్ చేస్తాం. ఇప్పుడు మనం ఒక్కొక్క ఇండస్ట్రీలో ఎలాగా ఎందుకు వస్తున్న యూస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. సో అందులో ఫస్ట్ వచ్చేసి పవర్ జనరేషన్. మన ఓవరాల్ మన కంట్రీలో తీసుకుంటే అరౌండ్ మనం జనరేట్ చేసిన power 70 to 75% of power మనం కోల్తోనే జనరేట్ చేస్తున్నాం. మనం second largest consumer of coal అనమాట. అంత ఎక్కువ యూస్ చేస్తున్నాం మనం కోల్ పవర్ జనరేషన్ కోసం. తర్వాత సేమ్ అదే పవర్ జనరేషన్లో మనం న్యాచురల్ గ్యాస్ కూడా యూస్ చేస్తున్నాం, అది 6 to 7% around ఉంటుంది. ఆయిల్తో మనం అంత ఎక్కువ జనరేషన్ అయితే యూస్ చేయట్లేదు, కానీ అక్కడక్కడ అక్కడక్కడ యూస్ చేస్తున్నాం. తర్వాత ఇండస్ట్రియల్ పర్పస్. ఇప్పుడు ఇండస్ట్రీస్లో ఖచ్చితంగా ఇండస్ట్రీ నడవాలంటే ఇండస్ట్రీలో ఖచ్చితంగా స్టీమ్ కావాలి. స్టీమ్ జనరేట్ చేయాలంటే మనకు ఉన్నాయి రెండే రెండు మార్గాలు. ఒకటే కోల్తో స్టీమ్ కోల్తో హీట్ జనరేట్ చేసి వాటర్ని బాయిల్ చేసి స్టీమ్ కింద కన్వర్ట్ చేయడం, లేదా different type of fossil fuels like furnace oil కానీ డీజిల్ ఫైర్డ్ బాయిలర్స్ కానీ ఇవన్నీ యూస్ చేసి స్టీమ్ జనరేట్ చేయటం. అక్కడ మనకేంటంటే ఖచ్చితంగా ఇండస్ట్రీ సెక్టార్లో ఖచ్చితంగా ప్రతి ఇండస్ట్రీలో మనం ఫాజిల్ ఫ్యూయల్ ఖచ్చితంగా యూస్ చేస్తాం. థర్డ్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్. ఇది మీ అందరికీ తెలిసిందే, బండి నడవాలంటే పెట్రోల్ కావాలి. దీని గురించి నేను అంత లెంత్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు. ఫోర్త్ వచ్చేసి రెసిడెన్షియల్ సెక్టర్. ఇంట్లో వంట వండాలంటే గ్యాస్ కావాలి, దీని గురించి పెద్ద నేను చెప్పక్కర్లేదు.
ఇంకా ఫిఫ్త్ది వచ్చేసి అగ్రికల్చర్ సెక్టర్. పంట పండించాలంటే అందులో ఎక్విప్మెంట్లు నడవాలి, దానికి డీజిల్ కావాలి, పెట్రోల్ కావాలి, XYZ కావాలి. అక్కడ కూడా మనకి ఎమిషనే. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి పెట్రోకెమికల్ ఇండస్ట్రీ. ఆల్రెడీ ఇండస్ట్రీస్ అన్నారు కదా, మళ్ళీ పెట్రోకెమికల్ ఇండస్ట్రీ ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా మనం ఇప్పుడు ప్లాస్టిక్ గురించి డిస్కస్ చేయాలి. ప్లాస్టిక్ అనేది మన డే టు డే లైఫ్లో ఎంత ఇన్వాల్వ్ అయిపోయిందంటే అది లేకుండా మనం బతకలేకపోతున్నాం, అంత ఇన్వాల్వ్ అయిపోయింది అనమాట. ఈ ప్లాస్టిక్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఫాజిల్ ఫ్యూయల్స్ నుంచి వస్తుంది. ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ని కొన్ని ఆపరేషన్స్ చేయటం వల్ల ప్లాస్టిక్ వస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్లాస్టిక్ జనరేషన్కి ఆ ఫాజిల్ ఫ్యూయల్సే వాడతాం కాబట్టి ప్లాస్టిక్ జనరేషన్ కూడా మనకి కార్బన్ ఎమిషన్ ఉంటుందన్నమాట. సో ఈ కార్బన్ అనేది, ఫాజిల్ ఫ్యూయల్స్ అనేది మన డే టు డే లైఫ్లో అంత లింక్ అయిపోయి అనమాట. దాని నుంచి మనం సెపరేట్ అయ్యి ఫుల్ గ్రీనర్ ఫ్యూయల్స్కి లేదా ఎమిషన్స్ లెస్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కానీ మన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్, ప్రజెంట్ మనం ఉన్న ఎమిషన్ రేట్తో అంత మనం ఆగలేమన్నమాట. అదేంటంటే క్లైమేట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. కాబట్టి మనం పరిష్కారాలు ఏమన్నా తెలుసుకోవాలన్నా దీనికి మనం ఎంత ఫాస్ట్గా తెలుసుకుంటే అంత మంచిది. దీనికి ఏంటంటే మనం డీటెయిల్గా ఒక్కొక్క సెక్టర్లో ఎలాగా మనం మార్పులు తేవచ్చు, ఎలాంటి మార్పులు రావాలి, ఎలాంటి మార్పులు వస్తే మనకి ఎమిషన్స్ తగ్గుతాయి అనేది మనం ఫ్యూచర్ ఎపిసోడ్స్లో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి అయితే ఇంతే గైస్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను కార్బన్ ఎమిషన్ గురించి, ఫాజిల్ ఫ్యూయల్స్ గురించి. మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సరే గైస్, ఈరోజు ఈ వీడియోకి ఇంతే. మర్చిపోకుండా stay cool and keep our earth cool.